అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మరొక భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. annadatha sukibhava pm kisan పథకాల సాయం కోసం ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది సరికొత్త అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి annadatha sukibhava pm kisan పథకాల సాయాన్ని మీరు పొందాలంటే ఏం చేస్తే మీరు యొక్క సాయాన్ని పొందొచ్చు, ఎలా ఈ యొక్క annadatha sukibhava pm kisan సాయాన్ని మీరు పొందాలి, ఏ విధంగా మీరు యొక్క సాయాన్ని తీసుకోవాలని చెప్పే విషయాల పట్ల మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరొక సరికొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఏం చేస్తే ఈ యొక్క annadatha sukibhava pm kisan డబ్బులు వస్తుంది, ముందుగా ఎవరికి ఈ యొక్క annadatha sukibhava pm kisan సాయాన్ని అందజేయబోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ రైతులకు మేలు జరుగుతుంది, ఎవరికి డబ్బులు రావు, మరి pm kisan కింద అలాగే annadatha sukibhava కింద ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి. మరి ఎటువంటి వారందరినీ కూడా ఈ pm kisan సాయం నుంచి తొలగించి annadatha sukibhava నుంచి కూడా తీసివేస్తున్నారు. గతంలో లాగా కాకుండా సరికొత్త విధానంలో ఈ annadatha sukibhava pm kisan సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్ళబోతోంది. మరి ఈ నేపథ్యంలో ఈ annadatha sukibhava pm kisan సాయాన్ని మీరు పొందాలంటే ఏం చేస్తే ఈ యొక్క సాయాన్ని మీరు పొందొచ్చు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియక మీరు ఇబ్బంది పడతారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan కింద సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల్లో భాగంగా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి రైతులకైతే మేలు చేసింది. మరి ఇరవై విడత డబ్బుల విడుదలకు కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి మన cm Chandra Babu నాయుడు గారు annadatha sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున దాదాపు పద్నాలుగు వేలు ఇస్తామన్నారు. అది కూడా విడతల వారీగా, అంటే తొలి విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేలు ఈ విధంగా ఇస్తామని చెప్పారు. మరి ఇందులో భాగంగానే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా ఎప్పుడు ఈ డబ్బులను విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని చూస్తే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది, మే నెల నుంచి కూడా మేము ఈ యొక్క annadatha sukibhava పథకాన్ని ఇస్తామని చెప్పి. మరి మే నెలలో ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డబ్బులు ఇబ్బంది పడకపో జమ కాకపోవడానికి కారణాలు ఏంటంటే, ఎందుకంటే ఆల్రెడీ pm kisan సాయం విడుదలైంది కాబట్టి మనకు ఇటువంటి వారికి ఈ యొక్క డబ్బులు అనేది రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారందరూ కూడా మనకు అప్లై చేసుకోవడానికి సరిగ్గా అన్నీ కూడా కరెక్షన్ చేయించుకోవడానికి ఎవరికైనా మొబైల్ నెంబర్ లింక్ లేకుండా ఉన్న pm kisan కానీ ఈ యొక్క rythu bharosa కానీ వీరంతా కూడా మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలని మీకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఎలా చేయాలి, ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా మనకి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని పొందాలంటే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి కొన్ని రూల్స్ను కూడా మీరు తెలుసుకోవాలి. మరి సరికొత్త విధానంలో ఈసారి annadatha sukibhava pm kisan సాయాన్ని అందిస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీ యొక్క పాస్బుక్ వన్ బి ఏదైతే ఉంటుందో, అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది కదా మీ భూమికి సంబంధించి, దానికి సంబంధించినటువంటి వన్ బి జిరాక్స్, అలాగే Aadhaar card xerox, bank account xerox, మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి అలాగే బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీరు కొత్తగా కొత్త వారైతే ఒకేసారి annadatha sukibhava పథకానికి అలాగే pm kisan పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే annadatha sukibhava pm kisan పథకాలకు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఒకేసారి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి మీ యొక్క ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం pm kisan సమాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరికైతే డబ్బులు పడుతున్నాయో వారికి ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా జమ అవుతాయి. డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఏదైనా కారణాల చేత కనుక మీకు డబ్బులు పడకపోతే మీరందరూ కూడా వెంటనే rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఇక ఈ విధంగా రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి డబ్బులు మీకు రావాలంటే ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఏదైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తూ ఉంటాయన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే ఏడాది నుంచి కూడా pm kisan సాయాన్ని అంటే ఏప్రిల్ లేదా మే నెలలో pm kisan ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఇరవై విడత నుంచి కూడా రైతులందరికీ కూడా పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు pm kisan సాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. మరి ఏది ఏమైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. మరి డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎప్పటికప్పుడు మీరు ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇక annadatha sukibhava పథకానికి సంబంధించిన నిధులకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది కాబట్టి మీరు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై కనుక చేసుకుంటే మీ అర్హతను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా అనే విషయాలను ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే వేస్తాయి. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకుని మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. కౌలు రైతులకు వస్తాయి, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు వస్తాయి. ఇలా అందరి రైతులకు కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ను తెలుసుకుంటూ మీరు యొక్క పథకాల ద్వారా కనుక లబ్ధి కనుక పొందినట్లయితే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకోసం డబ్బులు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. ఇక pm kisan పంతొమ్మిదో విడత కూడా ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా జమ అవుతుంది. ఒకసారి ఎవరైనా డబ్బులు పడనటువంటి రైతులు ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క పథకాల ద్వారా ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. డబ్బులు పడని రైతులు ఒకసారి rythu bharosa కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను అడిగి తెలుసుకుని ఎందుకు పడలేదో తెలుసుకుని ఆ కారణాలు కనుక మీరు చేసుకుంటే మీకు pm kisan పంతొమ్మిది విడత వచ్చేస్తాయి. అలాగే ఏప్రిల్ నుంచి కూడా annadatha sukibhava తొలి విడత డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ డబ్బులు కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.